హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మన టెక్నికల్ వినోదం ఛానల్ తరపు నుంచి స్వాగతం, సుస్వాగతం. సెప్టెంబర్ పదిహేడవ తేదీ నుంచి వాహనమిత్ర పథకాన్ని రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న విషయం అందరికీ తెలిసిందే. దీనికి సంబంధించి సెప్టెంబర్ పదిహేడు నుంచి అన్ని సచివాలయాల్లో ఈ కొత్తగా అప్లై చేసుకోవాలి అనుకున్న వాళ్ళు అప్లై చేసుకునే దానికి అవకాశం కల్పించింది. అదేవిధంగా గత ప్రభుత్వం హయాంలో ఈ వాహనమిత్ర పథకం ద్వారా ఎంతమంది అయితే పదివేల రూపాయల చొప్పున తీసుకుంటూ వచ్చారో అటువంటి వాళ్లకు సంబంధించి కూడా ఈ సెప్టెంబర్ పదహైదో తేదీ నుంచి అన్ని సచివాలయాల్లో వాళ్ళ పేర్లను ప్రకటించడం జరిగిందనమాట. లిస్టులను కూడా సచివాలయంలో ఉంచడం జరిగింది.
హాయ్ ఫ్రెండ్స్, వైఎస్ఆర్ ప్రభుత్వం హయాంలో ఎంతమంది అర్హులైన వాళ్ళు ఉన్నారో చూడండి. వాహనమిత్ర పథకానికి ఈ సెప్టెంబర్ పదహైదున లిస్టు విడుదలైందనమాట. అర్హులైన వాళ్ళు, అదేవిధంగా వాళ్ళలో ఎంతమంది కేవైసీ కంప్లీట్ చేశారు జిల్లా వాయిస్గా చూపిస్తుంది చూడండి. కేవైసీ కంప్లీట్ ఎంతెంతమంది చేశారు, అదేవిధంగా ఎంతమంది కేవైసీ ఇంకా పెండింగ్లో ఉంది, కేవైసీ చేయకోకుండా ఉన్నారు, వాళ్ళ డీటెయిల్స్ కూడా చూడండి. అదేవిధంగా ఈ అప్లికెంట్లు ఎవరైతే ఎంతమంది చనిపోయారో గత వైఎస్ఆర్ హయాంలో ఆ పథకానికి అర్హులైన వాళ్ళు, వాళ్ళ డీటెయిల్స్ కూడా చూపిస్తుంది. అదేవిధంగా వాహనాలను ఎవరైనా అమ్మారని కూడా పక్కనే జీరో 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 అని చూపిస్తుంది చూడండి. అంటే ఎవరు అమ్మలేదన్నమాట వాహనాన్ని. అదేవిధంగా జిల్లా వైస్గా ఎంతమంది ఈకేవైసీ కంప్లీట్ చేశారని పర్సంటేజ్ క్లియర్గా చూపిస్తూ ఉంది చూడండి. మొత్తం ఇరవై ఆరు జిల్లాలకు సంబంధించి డీటెయిల్స్ సచివాలయంలో ఉంది. ఇంకా ఎవరైనా కానీ కేవైసీ పెండింగ్ ఉంటే కంప్లీట్ చేసుకోండి. అక్టోబర్ ఒకటిన వాహనమిత్ర పథకానికి పదహైదు వేల రూపాయలు తమ అకౌంట్లో జమ అయ్యేలా చూసుకోండి ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్.
వాళ్ళు చూసుకొని అదేవిధంగా వాళ్ళు ఈకేవైసీ ఏమైనా పెండింగ్లో ఉంటే తప్పనిసరిగా ఈకేవైసీ కూడా చేసుకోవాలి అని చెప్పేసి అన్ని సచివాలయాల్లో అధికారులు తెలియజేయడం జరిగింది. ఇంకా ఎవరైనా కానీ ఈకేవైసీ పెండింగ్లో ఉంటే అటువంటి వాళ్ళు కంపల్సరీ ఈకేవైసీ కూడా చేయించుకోండి. అందుకు సంబంధించినటువంటి లిస్టు స్క్రీన్ మీద పక్కనే కనిపిస్తూ ఉంది చూడండి. అన్ని జిల్లాల్లో ఎంతమందికి ఈకేవైసీ పెండింగ్ ఉందని కూడా పక్కన లిస్టులో వెళ్తూ ఉంది చూడండి. మండలం వైస్గా కూడా అదేవిధంగా విలేజ్ వైస్గా కూడా ఎంతమంది ఇంకా ఈకేవైసీ పెండింగ్లో ఉన్నారు లేకోకుండా అటువంటి వాళ్లకు సంబంధించి ప్రతి పల్లెకు, ప్రతి గ్రామానికి, ప్రతి నగరానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ సచివాలయం వాళ్ళు విడుదల చేయడం జరిగిందనమాట. కాబట్టి ఇంకా ఎవరైనా కానీ ఈకేవైసీ పెండింగ్లో ఉంటే కంపల్సరీ ఈకేవైసీ చేసుకోండి. ఇక కొత్తగా అప్లై చేసుకునే వాళ్ళ కోసం సెప్టెంబర్ పదిహేను నుంచి అప్లికేషన్లు కూడా సచివాలయాల్లో విడుదల చేయడం జరిగింది. అదేవిధంగా అన్ని జిరాక్స్ అంగళ్ళలో కూడా ఉన్నాయని చెప్పేసి నిన్న విడుదల చేసినటువంటి వీడియోలో నేను తెలియజేయడం జరిగిందనమాట. అందువల్ల ఇంకా ఎవరైనా కానీ అప్లై చేసుకోకుండా ఉంటే అప్లై చేసుకోండి. అదేవిధంగా దీనికి సంబంధించి సింపుల్ షార్ట్కట్లు చెప్పేస్తాను చూడండి ఏమేం కావాలని చెప్పేసి. ఆర్సీ అదేవిధంగా ఫిట్నెస్, అదేవిధంగా వాహన పన్ను తప్పనిసరిగా ఉండాల్సిందే. ఇది పత్రాలు మాత్రం కంపల్సరీ మీరు అప్లై అప్లై చేయాల్సిందే. అదేవిధంగా అవి అమల్లో ఉన్నాయో లేదో కూడా మీరు ఒకసారి చెక్ చేసుకొని తనిఖీ చేసి ఆ తర్వాత మీరు ఆ దానికి సంబంధించినటువంటి నకలు, జిరాక్స్లు మీరు అప్లై చేయండి. ఇక బీమా బీమా కూడా ఇన్సూరెన్స్ కూడా కంపల్సరీ ఉండాల్సిందే. అదేవిధంగా ఈ వాహన పన్ను వాహన పన్ను అనేది ప్రభుత్వం మినహాయించిందనమాట, అవసరం లేదంట. కానీ ఆర్సీ అనేది తప్పనిసరిగా ఉండాల్సిందే. ఇకపోతే bank account, Aadhaar card, ration card ఇవన్నీ కూడా కంపల్సరీగా ఉండాల్సిందే. ఇవి ఫ్రెండ్స్, ఇవన్నీ తీసుకుని వెళ్ళి మీరు అప్లై చేసుకోండి. ఒకవేళ మీరు ఫిట్నెస్ సర్టిఫికేట్ కనుక ఒకవేళ మీ దగ్గర లేకోకుండా ఉంటే అది మినహాయింపు ఉంది కాబట్టి ఒక నెల లోపల మీరు పునరుద్ధ పునరుద్ధరించుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి ఆ ఫిట్నెస్ సర్టిఫికేట్ తీసుకోవాలనుకుంటే మన ఛానల్ డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. మీరు ఈ వీడియో కిందనే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. మీరు దానికి సంబంధించి డీటెయిల్స్ కంప్లీట్ చేసి డౌన్లోడ్ చేసుకోండి ఫిట్నెస్ సర్టిఫికేట్ కూడా, ఒకవేళ మీరు అప్లై చేసుకుంటామని అంటే. అదేవిధంగా దీనికి సంబంధించి ఇంకా మీరు ఎవరన్నా కానీ ఈ వాహన మిత్ర పథకానికి సంబంధించి అప్లికేషన్ కూడా మీరు డౌన్లోడ్ చేసుకొని చూసుకోవాలనుకున్నా చూసుకోండి, డౌన్లోడ్ చేసుకోండి. మీరు పీడిఎఫ్ రూపంలో ఇస్తాను నేను, మీరు కంపల్సరీ డిస్క్రిప్షన్లో లింక్లో ఇస్తాను, అది కూడా మీరు డౌన్లోడ్ చేసుకుంటా అంటే చేసుకోండి. ఇది ఫ్రెండ్స్ నేను చెప్పాలనుకున్న విషయం సింపుల్ షార్ట్కట్గా. ఇంకా ఎవరైనా కానీ వాహన మిత్రకు అప్లై చేసుకునే వాళ్ళు ఉంటే ఇంకా కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకోవాలి అని అనుకుంటే కంపల్సరీ మన వీడియో మన ఛానల్లో వీడియో ఉంది. నిన్న విడుదల చేసినటువంటి వీడియో మీరు కావాలి చూడాలి అని నేను అనుకుంటే ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, అదేవిధంగా ఐ కార్డ్లో కూడా ఇస్తాను. మీరు కంపల్సరీ చూసి ఏమేం డాక్యుమెంట్స్ కావాలి, మీరు అర్హత ఉన్నారా లేదా, అర్హతకు లోబడి ఉన్నారా లేదా అని కూడా మీరు క్లియర్గా తెలుసుకోవచ్చు అనమాట మన ఛానల్లో ఉన్నటువంటి వీడియో ద్వారా. ఇది ఫ్రెండ్స్ నేను చెప్పాలనుకున్న విషయం. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మన వీడియోని కూడా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా ఇంకా తెలియని పది మంది తెలుసుకునే అవకాశాన్ని మీరే కల్పించిన వాళ్ళు అవుతారని నేను మనవి చేసుకుంటున్నాను. ఇంతసేపు ఓపికగా విన్నందుకు, చూసినందుకు అందరికీ ధన్యవాదాలు ఫ్రెండ్స్.